Mamidikaya avakaya పెడుతున్నానండి. ఎలా పెట్టాలో చెప్తాను, ఏం కావాలో చెప్తాను చూడండి. mamidikaya ముక్కలు బాగా కోసుకున్నాము, కడిగేసి ఆరపెట్టుకోవాలండి. ఆరపెట్టుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఇలా కోసి దాంట్లో వైట్ అంతా తీసేసేయాలి. తీసి మళ్ళీ బాగా గుడ్డతో నెమ్ము లేకుండా ఆరపెట్టుకోవాలి. ఇది 5 కప్పులండి పక్కన తీసుకున్నాను. సాల్ట్, ఉప్పు బాగా ఎండపెట్టుకొని మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఒక 3/4 కప్పు, 1 కప్పు మిరప్పొడి, 1 కప్పు ఆవాలు, 1 స్పూన్ మెంతులు. దీనికి ఒక 3/4 కేజీ, ఒక 3 కప్పులు ఆయిల్ పడుతుంది. అది చెప్తాను కొలతలు ఎలా తీసుకోవాలో. ప్యాన్ హీట్ ఎక్కిందండి. ఈ కప్పు ఆవాలు వేస్తున్నాను. ఇవి దోరగా వేయించుకోవాలి. అప్పుడు మనకి avakaya మంచి స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుందండి. పచ్చి ఆవాలు వేస్తే అంత బాగుండదు. నేను కొంచెం వేగిన వేస్తాను. ఇవి మాడిపోకుండా ద్వారగా వేయించుకోవాలండి. మళ్ళీ మాడిపోతే ఆ స్మెల్ బాగుండదు. మన దగ్గరుండి కొంచెం ద్వారగా వేయించుకోవాలి. వేగిన స్మెల్ వస్తుందండి బాగా ద్వారగా. వేగిపోయాయండి, తీసి గిన్నెలో పోసుకున్నాను. దీంట్లోనే మెంతులు కూడా వేగాయండి. దీంట్లోనే మనం నూనె, పచ్చి నూనె పోయినండి, కాచిన నూనె పోస్తాను కాబట్టి 3 కప్పులు ఆయిల్ వేస్తున్నానండి ఊరగాయకి. 2 కప్పులు దీంట్లో వేస్తాను, 1 కప్పు mamidikaya కోసం ఉంచుతాను. 2 కప్పులు బాగా కాగాలండి. ఇవి 2 కప్పులు వేసానండి. 2 కప్పులు వేస్తే మనకి కాగడానికండి, ఇది కాచి పెట్టుకుంటే ఊరగాయలోకి. ఇంకో కప్పు నేను మామిడి ఎలా చేయాలో చెప్తానండి. ఈ వేయించుకున్న ఆవాల్ని మిక్సీలో వేస్తున్నానండి. మెంతులు కూడా వేస్తున్నానండి. నూనె కాగిందండి, ఆపేస్తున్నాను. దీంట్లో కొంచెం ఇంగు కొంచెం వేస్తున్నాను టేస్ట్ కోసం.
ఒక అర స్పూన్ ఇంగువ చాలండి. ఇది అయిపోయింది, నూనె కాగిపోయిందండి, ఆపేస్తున్నాను. నేను వేరుశెనగ పప్పు నూనె తీసుకున్నానండి. 3 కప్పులు తీసుకున్నాను కదా, 2 కప్పులు కాచి పెట్టుకున్నాను, 1 కప్పు దీంట్లో వేస్తున్నాను. దీంట్లో ఆయిల్ వేసుకున్నాం కదండి, మనం మామిడి ముక్కలు దాంట్లో వేసుకుంటే మామిడి ముక్కలు మెత్తగా అయిపోకుండా ఉంటాయి. నేను కొలతలు చెప్తున్నానండి. ఒక 5 కప్పులు మీకు ఈజీగా ఉండడానికి. 4.5 అండి. ఇది వేసుకొని ఇది బాగా నూనె బాగా కలిపి పెట్టుకోవాలండి. అప్పుడు ఈ ముక్కలు మెత్తగా అయిపోకుండా మనకి నూనెలో కలిపెడితే బాగుంటాయండి. ఈ నూనె కూడా మనకు వేస్ట్ కాకుండా మనకు లెక్కగా సరిపోతుంది. ఇప్పుడు 3/4 కప్పు దీనికి సాల్ట్ అండి, ఉప్పు నేను బాగా ఎండపెట్టుకుని మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపు మూడో రోజు చూసుకొని మనం ఉప్పు తగ్గితే వేసుకుందాం, మళ్ళీ సరిపోతే సరిపోతుంది. 1 కప్పు మిరప్పొడి, 1 కప్పు ఆవు పిండి. ఆవాలు బాగా మనం వేయించుకొని మిక్సీకి వేసుకున్నాం కదండి, దాన్ని వేసుకున్నాం. మెంతుల పిండి 1 స్పూను. ఇది బాగా కలిపెట్టాలండి. కొత్త వాళ్ళైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఇది 1 ఇయర్ ఉంటుందండి, ఎక్కడికి పోదు. మనం అన్ని నూనె కూడా మనం పచ్చి నూనె ఏమో కాచి నూనె వేస్తాము, అందుకని మంచి టేస్ట్ వస్తుంది. బాగా కలిపెట్టాలండి. మనం కలిపెడితే బాగా మనకి avakaya అది ముక్కలు పడుతుంది. ఎందుకంటే మనం నూనెలో కలుపున్నాం కాబట్టి మనకి కరెక్ట్గా వస్తుంది ప్రాసెస్. కొంచెం నూనె చల్లారేదాకా కొంచెం ఇది కలుపుదాము. ఇది కాచి పెట్టుకున్న నూనె పోస్తున్నానండి ఆవకాయకి. మీరు పచ్చి నూనె వేసుకుంటా అన్నా వేసుకోండి, ఎట్టా వేసిన నూనె కాబట్టి నేను కొంచెం కాచి నూనె వేస్తున్నాను. ఇది కూడా చూడండి టేస్ట్ బాగుంటుంది. మనం avakaya అంటేనే కొంచెం ఆయిల్ ఉండాలి కదండి ఎక్కువ రోజులకి. వెల్లుల్లి అండి 1 కప్పు తీసుకున్నాను. తొక్కు తీసుకొని పెట్టుకుంటే మనకు avakaya బాగుంటుందండి. వెల్లుల్లి పాయలు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేస్తే మనకి ఎక్కువ రోజులు ఊరి బాగా వస్తాయండి. వెల్లుల్లి వేస్తున్నాను. అవన్నీ కొంచెం ఒక అరకప్పు అండి వెల్లుల్లి. అవి వేసినందువల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఉండే కొంది ఊరుతాయి, బాగుంటాయండి. మళ్ళీ నూనెలో వేయించినా ఇక మెత్తబడిపోతాయి.
మన కింద ఆయిల్ ఎక్కువగా ఉంది అనిపించింది కదా, కలిపితే అయిపోతుంది. రేపు మళ్ళీ మూడో రోజుకి ఆయిల్ బయటకు వస్తుంది, అప్పుడు ఇంకా చాలా బాగుంటుందండి. avakaya రెడీ అయిపోయిందండి. తీసేసేయండి. మనకు బాగా ఊరిందండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇట్లా పెట్టేసుకొని కొంచెం కలిపి పెట్టేసి జాడీకి ఎత్తుకోవడమేనండి. కొంచెం సాల్ట్ చూస్తాను, మనకు సరిపోయిందో లేదో. సరిపోయిందండి, ఏం వేయవలసిన కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా ఉందండి. ఇంకా జాడీకి తీసేస్తాను. మనకు ఆయిల్ కూడా పైకి బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇది 1 ఇయర్ దాకా ఎక్కడే పోదండి. మీరు కూడా చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.